సంగారెడ్డిలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ బీజేపీ నాయకులతో కలిసి ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కార్యకర్త వివాహానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణకు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారని, ఒకరు రేవంత్ రెడ్డి, రెండు కేటీఆర్ అని అన్నారు. రేవంత్ కుటుంబానికి కేటీఆర్ కుటుంబానికి సంబంధం లేదని నిరూపిస్తే రాజకీయాల నుండి తప్పుకుంటానని, లేదంటే మీరు రెడీనా అని ఆయన సవాల్ విసిరారు. తెలంగాణలో బీజేపీ పార్టీని అడ్డుకోవాలని కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు నాటకాలు ఆడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు సంగప్ప, రాజేశ్వరరావు దేశపాండే, నందీశ్వర్ గౌడ్, పోచారం రాములు, ద్వారకా రవి, విజయ్, నరేన్ దేశపాండే తదితరులు పాల్గొన్నారు.
సంబంధాలు ప్రూవ్ చేయమని చెప్పాను. కేసీఆర్ కుటుంబానికి రేవంత్ సంబంధాన్ని ప్రూవ్ చేస్తా.
అలాగే
అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎస్ ప్రభుత్వం నడుస్తుందా, ఆర్కే ప్రభుత్వం నడుస్తుందా? నేను సిద్ధం. నేను సవాల్ చేసిన, వట్టికి లేదు, నేను సవాల్ చేసిన.
అదే కాంగ్రెస్ వాళ్ళేమో ఆ కేసీఆర్ డైరెక్షన్ తోటే బీజేపీ వాళ్ళు మూసి నిద్ర చేస్తున్నారు అని చెప్పాను.
ఓ వీళ్ళకు వీళ్ళకు వాళ్ళకు తెల్లాలేస్తే బీజేపీ కనబడుతుంది అన్న. పన్నా లేసినా తిన్నా పన్నా ఏడిపోయినా కూడా బీజేపీ బీజేపీ. వీళ్ళు వాళ్ళకుంటారు, వాళ్ళు వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరికి ముంగట కనబడేది బీజేపీ.
అంటే ఇప్పుడు మూసి నిద్ర ఎందుకు చే- మూసి నిద్ర ఎందుకు చేస్తుంది సార్ బీజేపీ పార్టీ?
బీజేపీ అంటే భయం. మేము మూసి ప్రక్షాళనకు, మూసి పునర్జీవానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కానే కాదు. మా డిమాండ్ అలా, మా బాధ అలా ఒకటే, పేద ప్రజల ఇండ్లు కూల్చకండి, మూసి ప్రక్షాళన పేరుతోని లక్షన్నర కోట్లను దంచుకోకండి, చంపుకోకండి. ఈ రెండింటికి మాత్రం వ్యతిరేకం. మూసి ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కానే కాదు. మూసి ప్రక్షాళన జరగాలని కోరిందే మేము, కానీ చంపుకోమని కోరింది మేము కాదు. పేదలను కూల్చుకునేది మేము కాదు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని పొన్నం ప్రభాకర్ మీరు తెలంగాణలో కాదా డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలని నేను ఒక సవాల్ ఇస్తాను.
చాలు అన్న, మనం మాట్లాడేటప్పుడు భాష ఉండాలన్న. ఎవరు తెలంగాణ డిఎన్ఏలో తెలంగాణ ఉంటుందని ఇక గట్లనప్పుడు దేశ తెలుగు రాష్ట్ర విభజనప్పుడు ఇక అప్పుడు డిఎన్ఏ టెస్ట్ ఎదురు కావచ్చు. ఇక డిఎన్ఏ తెలంగాణ రక్తంలో డిఎన్ఏ తెలంగాణ ఉంటుంది, లేకుంటే ఇంకోటి ఉంటుంది, ఆంధ్ర ఉంటుంది, ఉంటుంది అనుకుంటే సరే రాజకీయ విమర్శలు నడుస్తూ ఉంటాయి. దాని పెద్ద మనం రాజకీయ విమర్శలు సరే.
అన్న, ముఖ్యంగా మీ సంస్థాగత అన్న సంజయ్ అన్న, మీ సంస్థాగతానికి సంబంధించి ఇప్పుడు ముప్పై లక్షల చిల్లర సభ్యత్వం అయింది. అధిష్టానం కొంచెం దీని మీద అసంతృప్తిగా ఉందన్నది ఎంతవరకు వచ్చింది మీ సభ్యత్వం? రెండోది, రెండో క్వశ్చన్, బీజేపీ అధ్యక్షులు త్వరలో
కేంద్ర మంత్రిని నాకు అధ్యక్షుడిచ్చే అవకాశం ఉండనే ఉండదు. నేను మళ్ళీ క్లారిటీ చెప్తున్నా. కిషన్ రెడ్డి గారు నన్ను అప్పుడు మార్చే సందర్భంలో కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి వారు ఒక్కరికి ఎగ్జామ్షన్ ఇచ్చారు. జేపీ నడ్డా గారి ఇప్పుడు మెంబర్షిప్ టైం ఉంది కాబట్టి ఎలక్షన్స్ కాబట్టి వారు ఇచ్చారు. కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఆ అవకాశం ఉండదు. నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేసే అవకాశం ఉండదు. నన్ను మొన్ననే కేంద్ర మంత్రి చేసి నాకు మంచి అవకాశం ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను చేసే అవకాశం ఉండదు, నన్ను నియమించే అవకాశం ఉండనే ఉండదు. ఇది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
మహారాష్ట్ర.
మెంబర్షిప్ విషయంలో మెంబర్షిప్ విషయంలో భారతీయ జనతా పార్టీ పోయింటి పోయినసారి కంటే మూడింతలు ఎక్కువ మెంబర్షిప్ చేసినాం మేము. కేంద్ర ప్రభుత్వ కేంద్ర జాతి మా కేంద్ర నాయకత్వ టార్గెట్ను రీచ్ అయినాం ఆల్రెడీ. కాబట్టి మొదట్లో కొంచెం తక్కువైనప్పుడు కూడా మా మెంబర్షిప్ ఇన్ఛార్జ్ అనేటువంటి రామచంద్ర గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు, చాలా ఇష్టపడి పనిచేస్తున్నారు, పూర్తి సమయం ఇచ్చి పనిచేస్తున్నారు. కాబట్టి ముప్పై లక్షల మెంబర్షిప్ దాటింది. అది దాదాపు నలభై లక్షలు కూడా కాబోతున్నది.